పరిస్థితులు ఉన్నాయి, దానికి అనుగుణంగా ఆయన పోవటం లేదు అనేటువంటిది మా అభిప్రాయం.
రైట్, మనతోటి గాదే వెంకటేశ్వర గారు ఉన్నారు, ఉమ్మడి గుంటూరు జిల్లా Janasena Party అధ్యక్షులు, సీనియర్ అడ్వకేట్. గాదే గారు గుడ్ ఈవినింగ్ అండి.
Yeah, good evening.
చూశారుగా నిన్న బ్లడ్ బ్యాంకులో చిరంజీవి గారి అభిమానులు కొంతమంది మీట్ అవ్వటం, జూబ్లీహిల్స్ హోటల్లో మీట్ అవ్వటం, కేసు పెట్టాలని నిర్ణయించుకోవటం, ఫిర్యాదు చేయాలని అది తెలిసి చిరంజీవి గారు ఆపటం, అంటే ఏంటి గాదే గారు ఏం జరుగుతుంది?
బ్రహ్మనాయుడు గారు, ముందు మీకు వల్లనే పెద్దలు ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి గారికి, రాజశేఖర్ గారికి, జర్నలిస్ట్ వెంకటేశ్వర గారికి అందరికి కూడా శుభ సాయంత్రం. ఏమి దొరుకుతుంది? మీరు ప్రొలాంగ్ చేసిన కొందుకి ఎట్లా రోజుకు ఒక డిబేట్ పెట్టితే వెళ్తా ఉంటుంది, అంతకు మించి ఏముండదు.
అంటే నిన్న కంప్లైంట్ ఇవ్వడానికి అంతమంది గ్యాదర్ అయ్యి ఇంకొకసారి చిరంజీవి గారి గురించి ఎవరన్నా మాట్లాడితే సహించమని చెప్పేసి డైరెక్ట్గా వాళ్ళందరూ కూడా మాట్లాడారు కాబట్టి మనం చర్చ పెట్టాల్సి వచ్చింది. లేకపోతే అసలు నిన్న పవన్ కళ్యాణ్ చిరంజీవి గారి అభిమాన సంఘాల నాయకులు స్వామినాయుడు గారి సమక్షంలో ఎవరో ఊరు పేరు లేని వాళ్ళు సమావేశం అయితే దాన్ని పెద్ద సీరియస్ కాదు. స్వామినాయుడు గారు అంటే ఎవరు? చిరంజీవి గారికి కుడిభుజం లాంటి వ్యక్తి, అభిమాన సంఘాలందరికీ అధినేత ఆయన. సో అలాంటి వాళ్ళందరూ సమావేశమై స్ట్రిక్ట్గా మాట్లాడారంటే మరి అది జనసేన సీరియస్గా తీసుకోవట్లేదా అంశాన్ని?
ఇక్కడ మనం ఒక ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ప్రజాస్వామ్యం అనేది ఒకటి పెట్టుకుని, రాజ్యాంగం అనేది పెట్టుకుని నడుస్తున్నప్పుడు దానికి అనుగుణంగానే దానికి లోబడే ఉండాలి. ఏదైనా దానికి అతీతంగా ఏది వెళ్ళటానికి ఉండదు కదా. జరిగిన ఇన్సిడెంట్ అయిపోయింది, 1 వీక్ అయిపోయింది, దాని మీద మాట్లాడాము, అది కరెక్టా కాదా అనేది చర్చించాము, డిబేట్లు పెట్టాము, అయిపోయింది. చిరంజీవి గారు అనే ఒక వ్యక్తికి ఆయన ఈ రాష్ట్రంలో ఒక రకంగా చెప్పాలంటే ఒక శక్తే. చిరంజీవి అనే క్యారెక్టర్ ఈ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఒక శక్తి. ఆయన పొలిటికల్గా వచ్చాడు, పొలిటికల్గా వెళ్ళాడు, తర్వాత సినిమా ఫీల్డ్లో ఉన్నా కానీ ఎక్కడున్నా కానీ ఆయనకంటూ ఒక పెక్యులర్ స్థానం ఉన్నటువంటి వ్యక్తి. సో రకరకాలుగా గతంలో కూడా ఎంతమంది ఎన్ని రకాలుగా ఆయన్ని కించపరిచారో తెలియదేం కాదు ఇక్కడ ఉన్న వాళ్ళకందరికి కానీ బయట సమాజంలో కానీ. అనుకునేవాడు అనుకుంటానంటాడు, ఆయన స్థానం పదిలంగానే ఉంటుంది ఎప్పుడు కూడా. ఆయన మీద ఉయ్యాలని ఉమ్మాలని ప్రయత్నించిన వాళ్ళందరి మీద రివర్స్లో ఉమ్ము పడింది తప్పితే ఆయన మీద ఏం పడలా, తెలుసు కదా, అందరూ తెలుసు మనం.
సో అలాంటి వ్యక్తి
అంటే మీ కాదు కాదు, ప్రయత్నించింది ఎవరు, వాళ్ళ పేర్లు కూడా చెప్తే అందరికి ఒక క్లారిటీ ఉంటుంది. మీరు ఎవరిని అంటున్నారో నాకే అర్థం కావట్లా. వైసీపీని అంటున్నారా, టీడీపీని అంటున్నారా?
ఎందుకు అర్థమైంది? అర్థం మీకు అవుతుంది, ఇనే ప్రజలకు అర్థమవుతుంది, ఇనే వ్యూవర్స్ అందరు, వ్యూవర్స్ కోసమే కదా మనం, వ్యూవర్స్ అందరికీ అర్థమవుతుంది.
ఓకే.
చిరంజీవి గారిని విమర్శించిన వాళ్ళు కానీ, ఆయన మీద ఏదో ఉమ్మాలనుకున్న వాళ్ళు కానీ ఏ రకంగా అయ్యారో, ఏ స్థానంలో ఉన్నారో యావత్ రాష్ట్రం మొత్తం తెలుసు. చిరంజీవి అనే వ్యక్తి కొన్ని సుగుణాల కలయిక, కొన్ని సుగుణాలతో ఉన్నటువంటి వ్యక్తి ఆయన. అందుకనే నిన్న ఇప్పుడు మీరు అన్నారు కదా, ఇందాక కూడా ఏదో పెట్టారు కంప్లైంట్ ఇవ్వబోతే వద్దన్నారు అనేది, ఆయన అట్లా ఎంకరేజ్ చేయరు. ఆయన ఎప్పుడు కూడా డిస్ప్యూట్కి వెళ్తానికి ఇష్టపడిన వ్యక్తి. ఆయన డిస్ప్యూట్లు వద్దు, మనం బాగుండాలని కోరుకునే వ్యక్తి, సమాజం బాగుండాలి, సమాజంలో మనుషులందరూ కూడా స్నేహభావంతో ఉండాలని కోరుకునేటువంటి వ్యక్తి చిరంజీవి గారు. ఎప్పుడు ఎవరిని కూడా తోలనాడిన వ్యక్తి కాదు, అందరూ తెలుసు కదా ఇది. ఏనాడు ఎవరిని కూడా ఆయనగా ఇదిగో చిరంజీవి గారు పలానా మాట అన్నాడని చెప్పేసి చెప్పగలుగుతారు? ఎక్కడన్నా రికార్డు ఉందా? కానీ మహామహులు మేము గొప్ప వాళ్ళమే అని చెప్పుకునే వాళ్ళు చాలా మంది చిరంజీవి గారిని అన్నారు, అవన్నీ రికార్డులు ఉన్నాయి. కానీ ఏమైపోయారు, ఎటుపోయారో తెలియదు. కానీ చిరంజీవి గారు ఈ రోజు కూడా చిరంజీవి లాగానే ఉన్నాడు. సో అందుకని ఏంటంటే మేము జనసేన పట్టుకోలేదా అనేది పూర్తిగా తప్పు. అసలు ఆ మాట ఎవరు మాట్లాడటానికి లేదు. రాజశేఖర్ గారు కూడా మాట్లాడుతూ అన్ననన్నా తల్లినన్నా కానీ పవన్ కళ్యాణ్ గారు పట్టదాని పదవి అని నవ్వుతారండి. ఆ మాటకి, ఆ మాట అంటే ఎవరో నవ్వుతారు. పదవి కోసం ఎప్పుడన్నా పవన్ కళ్యాణ్ గారు పదవి కోసం అరువు చేశాడా? పదవి కాంక్షతో ఎప్పుడన్నా ఉన్నాడా?
లేడు కదా.
దేనికి నిన్న ఆయన ఇప్పుడైనా మేము ఎందుకు గవర్నమెంట్లోకి వెళ్ళాం?